ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలు ధరించాలి. పాటూరులో 75 లక్షల వ్యయంతో మినీ క్లస్టర్ ఏర్పాటు. జాతీయ చేనేత దినోత్సవంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్లు చేనేతకు ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన హామీలను, పథకాలను నెరవేరుస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గురువారం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత కార్మికులకు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చేనేతలు ఎక్కువగా ఉన్న తమ నియోజకవర్గంలో పాటూరు గ్రామంలో 75 లక్షల రూపాయలతో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మినీ క్లస్టర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనికి ప్రభుత్వం నుండి మొదటి విడతగా 20 లక్షల రూపాయలు మంజూరయ్యాయని అన్నారు. చేనేతలు ఎక్కువగా ఉండే నారా లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో ఆయన వాళ్లతో మమేకమై రాష్ట్రంలో చేనేత సమస్యలను పరిష్కరిస్తున్నారని అన్నారు. చేనేత అంటే వస్త్ర సంస్కృతి కాదని మన సంస్కృతి అని అన్నారు. చేనేత వస్త్రాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు చేనేత వస్త్రాలను ధరించాలన్నారు. పేదరిక నిర్మూలన కొరకు P411 ద్వారా నియోజకవర్గంలో 13,600 బంగారు కుటుంబాలను గుర్తించడం జరిగిందన్నారు. యువత ముందుకు వచ్చి మార్గదర్శులుగా నిలవాలని అన్నారు. అదేవిధంగా రామచంద్రాపురం ఎస్టీ కాలనీలోని 400 కుటుంబాలను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కలిసి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా దత్తత తీసుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో వీరికి అన్ని అవసరాలను తీర్చనున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
పాటూరు గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అత్యంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించి కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా చేసినందుకు అందులో పాటూరుది చాలా పెద్ద పోర్షన్ ఉంది. అందుకు మరోసారి పాటూరు గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పాటూరు చేనేతకు సంబంధించిన క్లస్టర్ పాటూరు, గుమ్మళ్ళదిబ్బ రెండు ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది చేనేతన్నలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు అంటే అది చాలా గొప్ప విషయం. మీకందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనము మీకందరికీ తెలుసు, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత కాబట్టి మీరు ఆలోచించాలి. చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మంగళగిరిలో ఆయన ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఏ రకంగా అయితే వీళ్ళకి చేనేత కార్మికులకి మంచి జరుగుతుంది అని ఆలోచించి వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి చేనేత కార్మికులకి అండదండలుగా ఉంటాము అని చెప్పి మాటిచ్చి ఎలక్షన్ ముందు ఈరోజు ఆయన ప్రత్యేకంగా మంగళగిరిలో ప్రతి ఒక్కటి క్లస్టర్స్ అయితేనేమి అన్నీ ఆయన ఏం చెప్పారో అవన్నీ చేస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా మీకు పాటూరుకు వచ్చినప్పుడు నేను చెప్పడం జరిగింది, ఇక్కడ క్లస్టర్ తీసుకొస్తామని చెప్పి, గుమ్మళ్ళ దిబ్బ క్లస్టర్కి అయితేనేమి ఇక్కడికైతేనేమి మీకు అంతా తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇందాకే అన్న చెప్పినట్టు ఫస్ట్ తొలి విడతలోనే మనం 75 లక్షలతో క్లస్టర్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ 20 లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో చేనేత కార్మికులకి తప్పకుండా అండగా ఉంటాము. ఏమేమి మేము చేయగలమో వాళ్ళ మీకందరికీ తెలుసు, చేనేత అంటే కేవలం వస్త్ర తయారీ మాత్రమే కాదు, అది మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం. ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము అక్కడ కనపతిపాడులో ఒక 350 మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతో మంది పిల్లలు, సుమారు 500 మంది ఆ స్కూల్లో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇది చేసింది ఎందుకు చెప్పాలి అంటే, నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో 10 మంది లేసి ఇంకో 10 మందికి దాన్ని అందించగలరు అని. కాబట్టి ఈ P4 విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ 2047కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం